హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం సెవరియన్ గోల్డ్ బాండ్స్ గురించి అయితే పూర్తిగా అయితే తెలుసుకుందామండి. దాని బెనిఫిట్స్ ఏంటి, ఎలిజిబిలిటీ, మనం ఆ గోల్డ్ బాండ్స్ తీసుకోవాలంటే ఉండాల్సిన ఎలిజిబిలిటీ కానీ, టెన్యూర్, ఇంట్రెస్ట్, దానికి వచ్చే లోను, తర్వాత ప్రీమెచ్యూర్ క్లోజర్ కనుక మనం ఈ బాండ్స్ తీసుకుంటే చేసుకోవచ్చా, ఆ తర్వాత ఈ బాండ్స్ని మనం ఎక్కడ తీసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ లిమిట్ ఎంత, అన్నీ కూడా వివరంగా అయితే చూద్దామండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. మనము జనరల్గా గోల్డ్ కాయిన్స్, గోల్డ్ బిస్కెట్స్ అలాగా కొన్ని పెట్టుకుంటూ ఉంటాము. ఫ్యూచర్కి మనం పెద్ద ఆర్నమెంట్ ఏదైనా కొనుక్కోవాలంటే కనుక ఒకేసారి కొనుక్కోలేము అని చెప్పి అలాగా ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క కాయిన్ కొని పెట్టుకోవడం అలా చేస్తుంటాము. అంటే ఫ్యూచర్లో మనం పెద్ద ఆర్నమెంట్ చేయించుకోవడానికైనా కానీ, లేకపోతే మన పిల్లలు ఉంటే, ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి పెట్టడానికైనా కానీ, అలాగా మళ్ళీ ఫ్యూచర్లో మనకి ఏంటంటే ఇప్పుడు ఆర్నమెంట్ చేయించుకున్నామంటే అప్పుడు డిజైన్స్ మారచ్చు కదా, అప్పుడు పిల్లల టైంకి అని చెప్పి కూడా మనం గోల్డ్ కాయిన్స్ కొని అక్కడ పక్కన అట్టి పెడుతూ ఉంటాము. లేదా పెట్టుబడి కింద అయినా మనకి అదొక ఇన్వెస్ట్మెంట్ లాగైనా అని ఆలోచించి కూడా గోల్డ్ కాయిన్స్ కొంటుంటాం. అట్లాగే అది మనం షాప్ ద్వారా కొంటాము. అదే ఈ గోల్డ్ బాండ్స్ ఏదైతే ఉన్నాయో, సెవరియన్ గోల్డ్ బాండ్స్ ఏదైతే ఉన్నాయో అవి అయితే అవి కూడా ఒక పెట్టుబడి లాగే కొంటాం. కాకపోతే ఏంటంటే ఇవి అయితే ఫిజికల్గా మన దగ్గర ఉంటాయి గోల్డ్ కాయిన్స్. ఈ బాండ్స్ ఏదైతే ఉన్నాయో అవి పేపర్ పరంగా మన దగ్గర అయితే ఉంటాయి. వీటి గురించి పూర్తిగా అయితే తెలుసుకుందామండి. ఎవరు ఈ గోల్డ్ బాండ్స్ తీసుకోవడానికి ఎలిజిబుల్ అన్నది చూసుకున్నట్టయితే కనుక ఇండివిజువల్స్ తీసుకోవచ్చు, తర్వాత హెచ్యుఎఫ్ అంటే హిందూ డివైడెడ్ ఫ్యామిలీస్ తీసుకోవచ్చు, ట్రస్ట్ తీసుకోవచ్చు, యూనివర్సిటీస్ తీసుకోవచ్చు. తర్వాత దీంట్లోని ఇన్వెస్ట్మెంట్ లిమిట్ కనుక చూసుకున్నట్లయితే కనుక ఒక్క గ్రామ్, కనీసం ఒక్క గ్రామ్ నుంచి గరిష్టంగా నాలుగు వేల గ్రాముల వరకు తీసుకోవచ్చు. నాలుగు వేల గ్రాములు అంటే నాలుగు కేజీల వరకు మనము తీసుకోవచ్చు. ఇండివిజువల్స్కి అయితే ఫోర్ కేజెస్ వరకు అయితే తీసుకోవచ్చు. అట్లాగే హెచ్యుఎఫ్లు కూడా ఫోర్ కేజెస్ వరకు తీసుకోవచ్చు. అదే కనుక ట్రస్ట్లు అయితే కనుక ట్వంటీ కేజెస్ వరకు కూడా ఇందులోని తీసుకోవచ్చు. మనము ఈ బాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కనుక మనము ఆన్లైన్లో తీసుకున్నట్టయితే కనుక డైరెక్ట్గా తీసుకున్న దానికంటే కూడా ఒక యాభై రూపాయలు గ్రామ్కి తక్కువగా అయితే ఆన్లైన్లో మనం తీసుకోవచ్చు. దీనికి ఇంట్రెస్ట్ ప్రతి ఆరు నెలలకు ఒకసారి అయితే వస్తుంది, మన అకౌంట్లో డైరెక్ట్గా వేస్తారు. అయితే దీనికి ఇంట్రెస్ట్ ఎంత ఉంటుందంటే per annum two point five percent interest. కానీ మనకి ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ ఇంట్రెస్ట్ అమౌంట్ ఏదైతే ఉందో అది మన అకౌంట్లో అయితే వేస్తారు. దీని టెన్యూర్ కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఎనిమిది సంవత్సరాలు దీని టెన్యూర్. అంటే మనము ఇప్పుడు గోల్డ్ బాండ్ తీసుకున్నట్టయితే కనుక మళ్ళీ ఎనిమిది సంవత్సరాల తర్వాత దాని మెచ్యూరిటీ పీరియడ్ అనేది పూర్తవుతుంది. దీని రీపేమెంట్ మెథడ్ కనుక చూసుకున్నట్టయితే అంటే ఎనిమిది సంవత్సరాలు పూర్తయ్యే ఒక మూడు రోజుల ముందు మన గ్రాము ఎంత రేట్ అయితే ఉందో మార్కెట్లో అంత రేటు ప్రకారం మనం ఎన్ని గ్రాములు అయితే కొనుక్కున్నామో అంత రేటు మనకి డబ్బులు అనేది వెనక్కిస్తారు. దీంట్లో కనుక లోన్ ఫెసిలిటీ ఉందా అన్నది చూసుకున్నట్టయితే కనుక దీంట్లో మనకి లోన్ కూడా వస్తుంది. మనం ఎప్పుడైనా బయట గోల్డ్ తీసుకున్నామంటే దానికి మనం లోను ఎప్పుడైనా అవసరమైతే తాకట్టు పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే కాబట్టి తీసుకుంటాము. అట్లాగే ఈ బాండ్స్ కనుక మనం తీసుకొని పెట్టుకున్నట్టయితే కనుక వీటికి కూడా మనకి కావాలంటే బ్యాంక్ లోన్ లోన్ అయితే తీసుకోవచ్చు. లోన్ రేషియో ఎలా ఉంటుందంటే మనం ఎలా అయితే మనం గోల్డ్ పెట్టినప్పుడు ఎయిటీ పర్సెంట్ వరకు గోల్డ్కి మనకి లోన్ ఎలాగైతే ఇస్తారో దీనికి కూడా ఈ గోల్డ్ బాండ్స్కి కూడా మనకి లోన్ అనేది అలాగే వస్తుంది. ఈ బాండ్స్ కనుక మనం పర్చేజ్ చేస్తున్నట్లయితే కనుక మనకి ఒక ఇరవై వేల రూపాయల వరకు క్యాష్ పెట్టి కొనుక్కోవచ్చు. మనం తీసుకున్నప్పుడు అమౌంట్ అంతకన్నా ఎక్కువైతే కనుక ఫండ్ ట్రాన్స్ఫర్ అంటే మన అకౌంట్లో వచ్చి డైరెక్ట్గా బ్యాంక్లోకి ట్రాన్స్ఫర్ చేయడం, లేదంటే చెక్కు ద్వారా కానీ అలాగా చేయొచ్చు. దీని మెచ్యూరిటీ పీరియడ్ వచ్చేసి ఎనిమిది సంవత్సరాలు కాబట్టి ఒకవేళ అవసరమైతే ప్రీమెచ్యూర్ క్లోజర్ అనేది చేసుకోవచ్చు అన్నది కనుక చూసినట్లయితే మనము కనీసం ఐదు సంవత్సరాల తర్వాత మాత్రమే ప్రీమెచ్యూర్ క్లోజర్ అనేది కుదురుతుంది. మనము ఇందులోని బాండ్ తీసుకుంటాం కదా, తీసుకున్నప్పుడు అవసరమైతే ఇంకొకరికి ట్రాన్స్ఫర్ అన్నది చేయొచ్చా అని చూసుకున్నట్లయితే కనుక ట్రాన్స్ఫరబిలిటీ కూడా ఇందులోని ఉంది. మనం తీసుకున్న బాండ్ ఏదైతే ఉందో అది ఇంకొకరు కూడా పేరు మీద కూడా మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ బాండ్స్ని మనం ఎక్కడ కొనాలి అన్నది చూసుకున్నట్లయితే కనుక పోస్ట్ ఆఫీస్లో తీసుకోవచ్చు, బ్యాంక్లో తీసుకోవచ్చు, లేదంటే ఎన్ఎస్సి, బిఎస్సి అలాగే స్టాక్ ఎక్స్చేంజ్లో కూడా తీసుకోవచ్చు. మనం ఎగ్జాంపుల్కి చూద్దాము ఇంట్రెస్ట్ అనేది ఎలా వస్తుంది అన్నది. మనం గ్రాము ఏడు వేల రెండు వందలు పెట్టి కొన్నాము అంటే మనం ఒక గ్రామ్ బంగారం కొంటే మనకి ఒక సంవత్సరానికి గాను నూట ఎనభై రూపాయలు మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అది కూడా ఆరు నెలలకు ఒకసారి మన అకౌంట్లో వేస్తారు కాబట్టి ఒక గ్రాముకు కానీ ఆరు నెలలకి తొంభై రూపాయలు, ఇంకో ఆరు నెలలకి తొంభై రూపాయలు అనేది మన అకౌంట్లోకి వస్తుంది. అదే కనుక మనం సిక్స్టీన్ గ్రామ్స్ కొన్నట్లయితే కనుక అప్పుడు మనకి ఇంట్రెస్ట్ అనేది సంవత్సరానికి గాను రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు అయితే వస్తుంది. ఈ రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలని మనకి ఆరు నెలలకి పద్నాలుగు వందల నలభై రూపాయల చొప్పున రెండు సార్లు అయితే వేస్తారు అకౌంట్లో. మనము బయట మార్కెట్లో ఏవైతే గోల్డ్ కాయిన్స్ కానీ లేదంటే బిస్కెట్స్ కానీ కొన్ని అట్టు పెట్టుకుంటాం కదా, వాటికి ఈ గోల్డ్ బాండ్స్కి మధ్య తేడాలు కనుక చూసుకున్నట్టయితే కనుక మనం ఎంత బెనిఫిట్ ఉన్నది అన్నది ఈ గో బాండ్స్ వల్ల మనకి ఎంత బెనిఫిట్ ఉన్నది అన్నది కూడా మనకి తెలుస్తుంది. మనము బయట గోల్డ్ కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ ఎక్కడ కొంటాము? ఏవైనా షాప్స్ నుంచి అట్లా కొంటాము. అదే కనుక ఈ గోల్డ్ బాండ్స్ కనుక చూసుకున్నట్లయితే మనం బ్యాంక్స్లో కానీ లేదంటే పోస్ట్ ఆఫీస్లో కానీ లేదా ఎన్ఎస్సి బిఎస్సిలో కానీ కొనుక్కోవాల్సి ఉంటుంది. అదే కనుక ఈ గోల్డ్ కాయిన్స్కి కనుక లోన్ అన్నది మనం బ్యాంక్లో తీసుకోవడం కుదురుతుందా అంటే కనుక ఈ గోల్డ్ కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ మనకి బ్యాంకులో ఎప్పుడు కూడా లోన్ అయితే ఇవ్వరు. ఓన్లీ మన దగ్గర ఉన్న ఆర్నమెంట్స్కి మాత్రమే బ్యాంక్లో లోన్ అనేది వస్తుంది. అదే కనుక మనం ఈ గోల్డ్ బాండ్స్ తీసుకున్నట్లయితే కనుక ఈ గోల్డ్ బాండ్స్ని మనము పెట్టుకొని బ్యాంక్లో లోన్ అయితే తీసుకోవచ్చు. ఇంకా దీంట్లో వచ్చేసి మనకి గోల్డ్ కాయిన్స్లో ఎలా ఉంటుందంటే మనం కాయిన్స్ తీసి అట్టు పెట్టుకుంటాము, దానికి ఇంట్లో ఉంటాయి, రేట్ అయితే పెరుగుతూ ఉంటుంది. అదొకటి మనకి ఇక్కడ బెనిఫిట్. అదే కనుక గోల్డ్ బాండ్స్ విషయంలో చూసుకున్నట్టయితే కనుక మనకి దాని రేటు పెరగడంతో పాటు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. అక్కడ ఇక్కడ రెండు విధాలుగా మనకి బెనిఫిట్ అనేది ఉంది. ఇక్కడ మనము గోల్డ్ కాయిన్ ఏదైతే ఉందో అది ఎలా కొంటాము, జిఎస్టీ ప్లస్ విఏతో కలిపి గోల్డ్ కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ మనము కొనుక్కుంటాము. అదే కనుక మనం ఈ గోల్డ్ గోల్డ్ బాండ్స్ వచ్చేసరికి మనం జిఎస్టీ విఏ కానీ ఏమీ లేకుండా అయితే మనం ఈ బాండ్స్ అనేవి తీసుకుంటాము. మనకి ఈ గోల్డ్ కాయిన్స్ కొంటే మన దగ్గర ఫిజికల్గా అంటే మన దగ్గర చూసుకోవడానికి ఆ కాయిన్ ఏదైతే ఉందో అది మన దగ్గర ఉంటుంది, కాయిన్ కానీ బిస్కెట్ కానీ. అదే ఈ గోల్డ్ బాండ్స్ వచ్చేసి మనం ఎన్ని గ్రామ్స్ కొన్నా మన దగ్గర అది ఒక బాండ్ రూపంలో అయితే ఉంటుంది. మనము ఎప్పుడైనా ఫ్యూచర్ పర్పస్ కోసం కనుక గోల్డ్ కాయిన్స్ కానీ కొని అట్టి పెడుతున్నట్టయితే కనుక ఈ సెవరియన్ గోల్డ్ బాండ్స్ అనేవి తీసుకోవడం అన్నది ఉత్తమమైన పని. ఇదండి సెవరియన్ గోల్డ్ బాండ్స్ గురించి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.